నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ప్రతి ఏటా మనం చూసుకుంటే కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసుల యొక్క జీతాలు అయితే పెరుగుతూ ఉంటాయన్నమాట. అలాగే 2023, 2024కు జీతాలు ఎంత పెరిగాయంటే కానీ తాజా నివేదిక ప్రకారం కువైటీ పౌరుల సగటు నెలవారీ జీతం 0.64% పెరిగి 2023వ సంవత్సరంలో 1558 దినార్లుగా ఉంటే 2024లో కువైటీ పౌరుల జీతాలు 1568 దినార్లకు చేరుకుందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. అంటే కువైటీల జీతాలు 10% మేర పెరిగాయి. ఇంకా ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న వారి యొక్క వేతనాలు 2.55% పెరిగాయి అని చెప్పేసి సగటు జీతం 1331 దినార్లు ఉంటే అలాగే 1365 దినార్లకైతే జీతాలు పెరిగాయని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. ప్రభుత్వ రంగంలో 0.37% అయితే కువైటీ పౌరుల జీతాలు అయితే పెరగడం జరిగింది. మరీ ముఖ్యంగా కువైట్లోని ప్రవాస కార్మికుల జీతాలు కూడా స్వల్పంగా పెరిగాయన్నమాట. 2024లో వారి యొక్క సగటు నెలవారీ జీతం 0.9% పెరిగి 340 దినార్లకు చేరుకుంది. 2023లో 337 దినార్లుగా ఉన్న ప్రవాసుల యొక్క జీతం 3 దినార్లు పెరిగి సగటు జీతం 340 దినార్లకు చేరుకుందని చెప్పేసి, అలాగే ప్రైవేటు రంగంలోని వారి జీతం 0.94% పెరిగి 320 దినార్లకైతే చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాసుల జీతం మనం చూసుకుంటే సగటున సంవత్సరానికి 3 దినార్లు అయితే పెరిగింది. అంతకుముందు మనం చూసుకుంటే సంవత్సరానికి 1 దినారు కూడా జీతం పెరిగిన సందర్భాలు ఉన్నాయి. మరి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయ గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి అలాగే 2023కు 2024కు మీ యొక్క యజమానులు మీ యొక్క జీతాలు పెంచారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే గృహ కార్మికులకు సంబంధించిన నివేదికనైతే విడుదల చేయలేదు. కేవలం కువైట్లోని ప్రభుత్వ రంగం మరియు ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు మరియు కువైటీ పౌరుల యొక్క జీతాల గురించి మాత్రమే నివేదిక వచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.